గతేడాది నుంచి IshanKishan TeamIndiaకు దూరమయ్యాడు. మళ్లీ టీంలోకి ఎలాగైనా రీఎంట్రీ ఇవ్వాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. దేశవాళీ క్రికెట్లో బ్యాట్తో పరుగులు చేస్తూ తనదైన ముద్ర వేస్తున్నాడు. తాజాగా సెంచరీతో అదరగొట్టాడు. ఇషాన్ డెబ్బై ఎనిమిది బంతుల్లో నూట ముప్పై నాలుగు పరుగులతో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. TeamIndiaలో రీ ఎంట్రీ కోసం wicket keeper batsman Ishan Kishan తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. దక్షిణాఫ్రికా పర్యటనను అర్ధాంతరంగా వదిలేసినప్పటి నుంచి భారత జట్టులో చోటు దక్కించుకోలేదు. మరోవైపు రీ ఎంట్రీ కోసం దేశవాళీ cricket ఆడాలని BCCI జట్టుకు సూచించింది. అయితే IshanKishan గత కొన్ని నెలలుగా దేశవాళీ cricket ఆడుతున్నాడు. ప్రస్తుతం దేశంలో విజయ్ హజారే పోటీ కొనసాగుతోంది. విజయ్ హజారే టోర్నమెంటు యాభై ఓవర్లు ఉంటుంది. ఈ టోర్నమెంట్లో అద్భుత ప్రదర్శన చేసే ఆటగాళ్లను ఛాంపియన్స్ ట్రోఫీకి పరిగణించే అవకాశం ఉంటుంది. జార్ఖండ్కు ఆడుతున్న ఇషాన్ దూకుడు ఇన్నింగ్స్తో సెంచరీ చేశాడు. IshanKishan జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తూ బ్యాటింగ్కు నాయకత్వం వహిస్తున్నాడు. ఇషాన్ డెబ్బై ఎనిమిది బంతుల్లో నూట ముప్పై నాలుగు పరుగులతో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. పదహారు ఫోర్లు, ఆరు సిక్సర్లు బాదాడు. అతని స్ట్రైక్ రేట్ నూట డెబ్బై ఒకటి పైగా ఉంది. IshanKishan చివరిసారిగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో వన్డే ఆడాడు. ఆ మ్యాచ్ ఢిల్లీలో ఆఫ్ఘనిస్తాన్తో జరిగింది. అప్పటి నుంచి ఇషాన్ కిషన్ను జట్టులోకి తీసుకోలేదు. అంతేకాదు, కేంద్ర కాంట్రాక్టుకు జాబితా నుంచి కూడా ఆయన్ను తొలగించారు. కాగా దేశవాళీ క్రికెట్లో IshanKishan తన సత్తా చాటాడు. కాబట్టి ఛాంపియన్స్ ట్రోఫీకి అతని పేరు చర్చకు వస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇషాన్ని ఎంపిక చేస్తారో లేదో తెలియాల్సి ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీకి దాదాపు నెలన్నర సమయం ఉంది. హైబ్రిడ్ మోడల్లో పోటీ నిర్వహించనున్నారు. అలాగే భారత మ్యాచ్లు దుబాయ్లో జరగనున్నాయి. ఫిబ్రవరిలో జరగనున్న ఈ టోర్నీకి TeamIndia జట్టును ఇంకా ప్రకటించలేదు. అయితే కొంతమంది ఆటగాళ్ల ప్రదర్శనపై సెలక్షన్ కమిటీ కన్నువేసింది. మిగిలిన విజయ్ హజారే ట్రోఫీలో IshanKishan పెద్ద నాక్ లేదా రెండు ఆడితే అతని పేరును పరిశీలించవచ్చు. అదే సమయంలో అతను ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడనున్నారు. అయితే IshanKishan ఎలా అయినా ఇండియాకి రీ ఎంట్రీ ఇవ్వాలని తహతహలాడుతున్నాడు. IshanKishan తన అర్ధాంతరంగా ఆపేసినటువంటి దక్షిణాఫ్రికా టూర్ వల్లే ఇండియాకి సెలెక్ట్ అవ్వలేదు అని చాలామంది అంటున్నారు. సెంట్రల్ కాంట్రాక్ట్ కూడా ఆయనకి ఇవ్వలేదు. అయితే ఈ విషయం పట్ల IshanKishan చాలా హర్ట్ అయ్యాడని, అందుకే దేశవాళీ టోర్నీలో ఈ విధంగా దుమ్ము లేపుతున్నాడని అందరూ అంటున్నారు. చూద్దాం ఏమవుతుందో. IshanKishan మళ్ళీ ఇండియాకి రీఎంట్రీ ఇస్తాడా లేదా ఇవ్వడా? హై సన్ రైజ్ హైదరాబాద్తో మ్యాచ్లో సన్ రైజ్ హైదరాబాద్ తరపున దిగుతున్న మ్యాచ్ల్లో ఐపీఎల్లో అదరగొడతాడా లేదా? IshanKishan తదుపరి జీవితం ఎలా ఉంటుందనే దాని పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. చూద్దాం మరి ఏమవుతుందో.